Automation Anywhere అంటే ఏమిటి? Automation Anywhere అనేది ఒక ప్రముఖ రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ (RPA) platform. ఇది మానవులు చేసే పునరావృతమయ్యే, నియమాల ఆధారిత పనులను ఆటోమేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. క్లౌడ్ ఆధారితమైన ఈ సాఫ్ట్వేర్ డేటా ఎంట్రీ, ఫైళ్లను ఒక చోటు నుండి మరొక చోటికి తరలించడం, నివేదికలు రూపొందించడం వంటి పనులను సాఫ్ట్వేర్ రోబోలు లేదా బాట్లు చాలా వేగంగా మరియు తప్పులు లేకుండా చేస్తాయి. ఎవరు నేర్చుకోవచ్చు? ఆటోమేషన్ ఎనీవేర్లో కోడ్, నో కోడ్ పద్ధతులను అనుసరిస్తుంది కాబట్టి దీన్ని నేర్చుకోవడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవారు మాత్రమే కాకుండా సాధారణ వ్యాపార వినియోగదారులు కూడా అర్హులు. బిజినెస్ అనలిస్టులు, వ్యాపార ప్రక్రియలను అర్థం చేసుకుని వాటిని ఆటోమేట్ చేయడానికి ఆసక్తి ఉన్నవారు. IT నిపుణులు, సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ మరియు అప్లికేషన్ డిప్లాయ్మెంట్ వంటి పనులను ఆటోమేట్ చేయడానికి. డెవలపర్లు, సంక్లిష్టమైన ఆటోమేషన్ సొల్యూషన్స్ను నిర్మించడానికి. కొత్తగా నేర్చుకునేవారు, కోడింగ్ పరిజ్ఞానం లేనివారు కూడా rpa డెవలపర్గా కెరీర్ ప్రారంభించవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. Automation Anywhere నేర్చుకోవడానికి లోతైన కోడింగ్ నైపుణ్యాలు అవసరం లేదు. కానీ ఈ క్రింది విషయాలపై అవగాహన ఉండటం చాలా ఉపయోగపడుతుంది. లాజిక్ మరియు సమస్య పరిష్కారం, పనులను దశలవారీగా ఎలా ఆటోమేట్ చేయాలో అర్థం చేసుకోవడం. వ్యాపార ప్రక్రియలపై అవగాహన, వివిధ వ్యాపార వర్క్ఫ్లోలు ఎలా పనిచేస్తాయో తెలిసి ఉండాలి. ప్రాథమిక కంప్యూటర్ నైపుణ్యాలు, విండోస్, ఫైల్ సిస్టమ్స్ వంటి ప్రాథమిక కంప్యూటర్ ఆపరేషన్స్ తెలిసి ఉండాలి. ప్రధాన సర్టిఫికేషన్లు. Automation Anywhere స్వయంగా దాని ప్లాట్ఫామ్పై వివిధ స్థాయిల సర్టిఫికేషన్లను అందిస్తుంది. Automation Anywhere Certified Advance RPA Professional A2019. ఇది అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు ప్రాథమిక స్థాయి సర్టిఫికేషన్. ఇది rpa డెవలపర్గా మీ నైపుణ్యాలను నిరూపిస్తుంది. Automation Anywhere Certified Master RPA Professional A2019. ఇది మాస్టర్ లెవెల్ సర్టిఫికేషన్. ఇది సంక్లిష్టమైన rpa సొల్యూషన్స్ను రూపొందించడంలో మరియు వాటిని అమలు చేయడంలో మీ లోతైన నైపుణ్యాన్ని సూచిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. దీనివల్ల Automation Anywhere నైపుణ్యాలు ఉన్నవారికి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. rpa developer, automation స్క్రిప్ట్లు మరియు బాట్లను రూపొందించడం. rpa కన్సల్టెంట్, కంపెనీల వ్యాపార ప్రక్రియలను విశ్లేషించి వాటికి తగిన rpa సొల్యూషన్స్ను సూచించడం. rpa solutions architect, పెద్ద స్థాయి ఆటోమేషన్ ప్రాజెక్టుల యొక్క సాంకేతిక నిర్మాణాన్ని డిజైన్ చేయడం. బిజినెస్ అనలిస్ట్, rpa వ్యాపార విభాగం నుండి సాంకేతిక బృందానికి అవసరాలను తెలియజేయడం.